సిబిఐ అరెస్టుపై ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్పందించారు. అరెస్టు చేస్తున్నారనే విషయం తనకు అప్పుడే చెప్పారని కవిత అంటున్నారు. కవిత లీగల్ అడ్వైజ్ కావాలని కోరినా కూడా అరెస్టు చేశారని ఆమె ఆరోపించింది. అయితే కవిత అరెస్టు గురించి ముందే పిల్ వేశారని, దానికి అనుమతి ఇచ్చిందని న్యాయమూర్తి తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్,
సిబిఐ కేసులో కల్వకుంట్ల కవితను ఈరోజు సిబిఐ స్పెషల్ కోర్టులో రౌజైన్ కోర్టులో అధికారులు హాజరుపరిచారు. సో దాదాపు ఒక గంట పాటు సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. సో ఇది కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం అందరికీ తెలిసిందే. సో కాబట్టి కవిత గతంలోనే ఈడీ కేసులో ఇదే కేసులో అరెస్ట్ చేసింది. ఇప్పుడు నిన్న మధ్యాహ్నము సిబిఐ అధికారులు ఆమె అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా కల్వకుంట్ల కవిత ఏదైతే మీడియాతో మాట్లాడుతూ కోర్టుకు వెళ్లే ప్రాంగణంలో నాకు అరెస్ట్ చేశారన్న విషయము ఒక రోజు ముందు రాత్రి 10:30కు చెప్పారు. లీగల్ అడ్వైస్ కోసము సంప్రదించాలి, సమయం కావాలని కోరినా కూడా వాళ్ళు ఇవ్వలేదు అంటూ ఆమె ప్రస్తావించారు. సో ఈ సందర్భంగా న్యాయవాదితో కూడా కాస్త వాదనలు జరిగాయి. ఏదైతే అతను కవిత తరపు న్యాయవాది ప్రస్తావిస్తూ ఏదైతే గతంలో అరెస్ట్ చేసే ముందు చెప్పాల్సిన అవసరం ఉంటుందంటే దాని తరపున సిబిఐ వాదిస్తూ అరెస్ట్ చేసే ఒక రోజు ముందే ఆమె కుటుంబ సభ్యులకు చెప్పామంటూ సిబిఐ న్యాయవాది ఈడీ ఏదైతే కోర్టు ముందు ప్రస్తావించారు. సో ఈ కేసులో చూసుకుంటే కవితకు 5 రోజుల కస్టడీ సిబిఐ కోరింది. ఈ సందర్భంగా కోర్టులో కవితపై సిబిఐ సంచలన ఆరోపణలు చేసింది. లిక్కర్ కేసులో కవిత కీలక సూత్రధారిగా ఉంది. విజయ్ నాయర్తో పాటు పలువురితో kavitha liquor scam sketch వేశారని ఆరోపించింది. ఢిల్లీ, హైదరాబాద్ లో సమావేశాలు జరిగాయి. కవిత ఆడిటర్ బుచ్చిబాబు వాంగ్మూలం ప్రకారం ఎమ్మెల్సీ కవిత పాత్ర స్పష్టమవుతుందంటూ కోర్టుకు తెలిపింది. 100 కోట్ల సౌత్ గ్రూప్ నుంచి సమీకరించిన ఆప్ నేతలకు కవిత అందించారని తెలిపింది. కవిత సూచనతోనే మాగుంట శ్రీనివాస్ రెడ్డి 25 కోట్లు అందజేశారంటూ పేర్కొంది. వాట్సాప్ చాట్లు ఈ విషయాలపై దృష్టి ధృవీకరిస్తున్నాయంటూ సిబిఐ న్యాయస్థానం ముందు పేర్కొంది. సో వాట్సాప్ చాట్ ను కోర్టును అందజేశామని తెలిపింది. సో బుచ్చిబాబు స్టేట్మెంట్ ప్రకారము కవితకు ఇండో స్పిరిట్ లో సంస్థలో 33% వాటా ఉందని కవిత పిఏ అశోక్ కౌశిక్ వాంగ్మూలం ప్రకారం అభిషేక్ బోయిన్పల్లి సూచన మేరకు భారీ మొత్తంలో డబ్బు ఆప్ నేతలకు అందించినట్లు తెలిపారు. సో ఈ విషయంలో ఛార్జ్ షీట్ లో పొందుపరిచామని సిబిఐ న్యాయవాది కోర్టుకు తెలిపారు. సో ఇరు పక్షాల వాదనలు విన్నది. సో మరోపక్క ఏదైతే ప్రస్తుతం సిబిఐకి సంబంధించిన పర్మిషన్ ఎలా ఇస్తారు అంటూ కవిత తరపు న్యాయవాది కోర్టును ప్రశ్నించారు. సందర్భంగా న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ తమ పరిధిలోని అంశము అది మీరు అడగాల్సిన అవసరం లేదు, కోర్టు ఏం చేయాలో మీరు చెప్పాల్సిన పని లేదంటూ న్యాయవాదికి ఏదైతే కవిత తరపు న్యాయవాదికి సూచనలు చేసింది. సో ఈ సందర్భంగా ఇరుపక్షాల వాదనలు దాదాపు గంట సేపు కొనసాగాయి. సో మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఏదైతే CBI charge sheet CBI counter పై మళ్ళీ వాదనలు కొనసాగే అవకాశం ఉంది.
thank you Ashok.
Thank you Ashok.